క్రీడలు మానసిక ఉల్లాసాన్ని, మనోధైర్యాన్ని కలిగిస్తాయని మాజీ మంత్రి, విజయవాడ సెంట్రల్ వైకాపా ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు పేర్కొన్నారు. అటువంటి క్రీడల్లో యుద్ధ క్రీడగా పరిగణించే కరాటే, కుంఫులు ఆత్మరక్షణకు దోహదపడతాయని తెలియజేశారు.
Kofukan Shitoryu karate school India వారు పర్యవేక్షణలో Sharada karate school karate inspector Ballam Kishore ఆధ్వర్యంలో సింగ్నగర్ షాదీఖానాలో నిర్వహించిన బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్కు ముఖ్య అతిథులుగా సెంట్రల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్, నియోజకవర్గం MLA Vellampalli Srinivasarao, deputy mayor Avuthu Sri Sailaja Reddy, AP fibre net chairman Punuru Gautam Reddy, 30వ division corporator BHSV Jana Reddy పాల్గొన్నారు. ఈ పోటీలలో శారదా కరాటే స్కూల్లోని విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబరిచి బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్లో ఉత్తీర్ణులైనారు. బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ విభాగాల్లో వైట్ బెల్ట్ నుండి ఎల్లో బెల్ట్కు, ఎల్లో బెల్ట్ నుండి ఆరెంజ్ బెల్ట్కు, ఆరెంజ్ బెల్ట్ నుండి గ్రీన్ బెల్ట్కు 100 మంది విద్యార్థులు పాల్గొని బెల్ట్ టెస్ట్ నందు ఉత్తీర్ణులైనారు. ఇందులో భాగంగా బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డును ప్రతి విభాగంలో ఐదుగురు చొప్పున సాధించారు. బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డును వెల్లంపల్లి శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు. ఆరెంజ్ టు గ్రీన్ బెల్ట్ విభాగంలో బెస్ట్ పెర్ఫార్మెన్స్లో ఎం చరణ్ సాయి, దేదివ్య, మణికంఠ వికాస్, నాగనవీన, ఎస్కే నాగుల్ మీరావలి నిలిచారు. ఎల్లో టు ఆరెంజ్ బెల్ట్ విభాగంలో బెస్ట్ పెర్ఫార్మెన్స్లో MD Tasneem, G Trilok, K Lokesh Ram, G Mukesh, KM Faisal Khan గెలిచారు. వైట్ టు ఎల్లో బెల్ట్ విభాగంలో best performance S Lakshmidurga, G Priyadarshini, P Revathi Renuka, M Kushal, S మహా అభిరామ్కు మెడల్స్ అందించడం జరిగింది. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ శారదా కరాటే స్కూల్ విద్యార్థులు ప్రతిభ అద్భుతంగా ఉందని, ముఖ్యంగా యువతులు బాగా విద్యను ప్రదర్శించి సెల్ఫ్ డిఫెన్స్లో తమకు సాటి లేరని ఈ సందర్భంగా అన్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు తన పిల్లలకు ఆత్మరక్షణ ఉండాలని, ఆరోగ్యం దృఢంగా ఉండాలనే ఉద్దేశంతో పంపించడం మంచి పరిణామం అని అన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన టైల్స్ హెడ్ బ్రేకింగ్స్లో పాల్గొన్న చిన్నారుల్ని ప్రత్యేకంగా అభినందించారు. అంత చిన్న వయసులోనే అంత దృఢంగా తయారు చేసిన కరాటే కోచ్ బల్లం కిషోర్ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న AP chief examiner T Vasu మరియు సెన్సాయ్ ఎం కన్నాను అభినందించి ఉత్తీర్ణులైన వారికి బెల్ట్తో పాటు సర్టిఫికేట్లు అందించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు టెక్కెం కృష్ణ, ఈసరపు రాజు, ఉమ్మడి వెంకట్రావు, మొనదల గోపి, మురికిపూడి కోటి, అజిత్ సింగ్ నగర్ ఫోటోగ్రఫీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు అగస్త్య రవికుమార్, కరాటే విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కరాటే కోచింగ్ నేర్చుకుంటున్న అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఇక్కడికి విచ్చేసిన పెద్దలు గౌతమ్ రెడ్డి గారికి, శ్రీ శైలజారెడ్డి గారికి, రాజు గారికి, అదేవిధంగా ఉమ్మడి వెంకట్రావు గారికి, కృష్ణ గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకి, ఇక్కడ ఇచ్చేసిన తల్లిదండ్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్న వయసు నుంచే ఈ కరాటే కోచింగ్ వల్ల పిల్లలకి వాళ్ళని వాళ్ళు కాపాడుకునే విధంగా ఈ కరాటే కోచింగ్ అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకున్నాను. తల్లిదండ్రులు కూడా క్రమశిక్షణగా పిల్లల్ని చక్కగా కోచింగ్ పంపించి, మీరు పంపించిన వెంటనే కిషోర్ కానీ ఇతర కోచ్లు కూడా వాళ్ళకి చక్కటి చక్కటి ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఇప్పుడు పిల్లలు చూసాము, ఎంతో చక్కగా ఆడపిల్లలు ఏదైతే మగవాళ్ళు ఇబ్బంది పెడితే ఏ విధంగా వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోవాలని చెప్పని మనకు చూపెడతాం కానివ్వండి, పిల్లలకి ఇందాక టైల్స్ ద్వారా చిన్న పిల్లల మీద కూడా తల్ల మీద కూడా దాన్ని ప్రయోగించడం జరిగింది. వాళ్ళు ఎక్కడ కూడా ఈ కరాటే ట్రైనింగ్ వల్ల వాళ్ళు చక్కగా, వాళ్ళు చాలా దృఢంగా అందరూ కూడా చాలా చక్కగా ఉండడం జరిగింది. పిల్లలు ఇదే ప్రకారం ఎల్లో బెల్ట్ అని, ఆరెంజ్ బెల్ట్ అని, గ్రీన్ బెల్ట్ అని మీరందరూ కూడా కరాటేలో టాప్ బెల్ట్ వేసుకునే విధంగా మీరు ట్రైనింగ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి 3 ఇయర్స్ నుంచి కిషోరు చక్కగా ఈ కోచింగ్లో ఎంతోమంది పిల్లలకి ఈ కరాటే క్లాసెస్ నేర్పిస్తున్న కిషోరు చాలా బాగా పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నారు. తల్లిదండ్రులందరూ కూడా పిల్లల్ని బాగా ఈ కరాటేలో కోచింగ్ ఇప్పించుకునే విధంగా ఉండాలని చెప్పని కిషోర్ కూడా మరింత మందికి ఈ కరాటే వల్ల ఏంటంటే ముందర మనకి మనం ధైర్యంగా ఉండడం తెలుసుకుంటాం. అందుకని ఈ కరాటే ఉపయోగపడుతుంది తెలియపరుచుకుంటూ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పోటీలనాలో మరి క్లాస్ అనాలో మరి దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన అభ్యర్థిగా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే గౌతమ్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున, అలాగే చిన్నారులకి, అలాగే తల్లిదండ్రులు కూడా వచ్చారు. ఎందుకంటే పిల్లలకి ఏ శిక్షణ ఇవ్వాలన్నా కూడా తల్లిదండ్రులు స్ఫూర్తి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా నా బిడ్డ వాడు ఎంచుకున్నటువంటి రంగంలో అవ్వచ్చు, లేదా స్టడీస్లో అవ్వచ్చు, లేకపోతే ఇలాంటి ప్రోగ్రామ్స్లో అవ్వచ్చు కూడా తల్లి పాత్ర ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ తల్లులు ఎక్కువ కనపడతా ఉన్నారు. ఎందుకంటే తండ్రి బిజీగా ఉంటాడు కాబట్టి తల్లి ఇలాంటి కార్యక్రమాల్లో చక్కగా వాళ్ళ పిల్లల్ని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి కేటగిరీస్లో మరి మా కొడుకు కూడా రాణించాలి, నా కూతురు రాణించాలి. అలాగే ఇంత చిన్న పిల్లలు నిజంగా చాలా చాలా ముచ్చటేస్తుంది వీళ్ళు చూస్తూ ఉంటే. మరి దీంట్లో మరి 3 కేటగిరీస్ ఉన్నాయా? మరి మీ అందరూ కూడా చక్కగా కరాటీ నేర్చుకోండి. ఎందుకంటే మనల్ని మనం కాపాడుకోవటం. ఇప్పుడు పిల్లలు చూసాం మీ అందరినీ కూడా. ఎందుకంటే ధైర్యం మనలోనే ఉంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదైనా జయించవచ్చు అనేటువంటి దానికి ఇదొక స్ఫూర్తి అనమాట.
చేయటం జరిగింది. ఈ బెల్ట్ గ్రేడింగ్లో సుమారుగా 60 మంది విద్యార్థులు పాల్గొన్నారు. Yellow belts, orange belts, green belts పొంది మన కనకారావు కిషోర్ కనకరాజ్ కిషోర్ ఇన్స్ట్రక్టర్గా వాళ్ళకి వ్యవహరిస్తూ చక్కని కోచింగ్ ఇచ్చి వాళ్ళు ఎంతో అద్భుతంగా వాళ్ళు చేసినందుకు వాళ్ళకి మనం సర్టిఫికేట్స్ని అందజేస్తూ బెల్ట్స్ కూడా అలాగే బెల్ట్స్ని కూడా అందజేస్తున్నాము. వీళ్ళని ఇలాగే తయారు చేసి నెక్స్ట్ స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్కి సెలెక్ట్ చేసి వీళ్ళు ఇంకా ఎదగాలని మేము ఆశిస్తున్నాం.
కొఫుకాన్ ఆఫ్ ఇండియా వారి స్టూడెంట్ కరాటే క్లబ్ ఆధ్వర్యంలో శారదా కరాటే స్కూల్ విద్యార్థులు belt grade test chief instructor AP chief instructor Vasu గారు పర్యవేక్షణ నిర్వహించడం జరిగింది. దీంట్లో పాల్గొన్న మా సెంట్రల్ నగర్ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కానీ, అదేవిధంగా ఏపీ 518 గౌతమ్ రెడ్డి గారు కానీ, డిప్యూటీ మేయర్ అవుతు శ్రీధర్ రెడ్డి కానీ, అలా జానారెడ్డి గారు ఇలా పాల్గొని మా విద్యార్థులకి దీవెనలు అందించడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. అట్లాగే యొక్క కార్యక్రమం ఇచ్చేసిన అధికార ప్రతినిధి అయిన మా టెక్నిక్ కృష్ణ గారు కూడా ఇచ్చేసి మా స్టూడెంట్స్ అందరికీ ఆశీస్సులు అందజేయడం జరిగింది. ఇలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఎంతో ఎంతో కఠోర దీక్ష చేసిన విద్యార్థులు కానీ, అదేవిధంగా వారు సహకరించి ఈ యొక్క ఈవెంట్ను ఆద్యంతం కూడా ముందు నడిపించిన వారి తల్లిదండ్రులు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సహకారం తల్లిదండ్రులకు అందించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం చేసిన అందరినీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.